హాయ్ అండి, welcome to simple life with Mani. అందరికీ నమస్తే. ఈరోజు మన రెసిపీ క్యాబేజీబుట్ట క్యారేట్ కర్రీ అండి. దీనికి ముందుగా కుక్కర్ తీసుకొని క్యాబేజీ బుట్టాన క్యారెట్ కలిపేసి ఉడికించుకోవాలి. కుక్కర్ తీసుకున్నాను, అందులో వేసుకుందాం క్యాబేజీ బుట్ట తరుక్కున్నది, క్యారెట్ రెండు కలిపేసి కొంచెం చిన్న గ్లాస్ వాటర్ వేసుకోవాలి. వేసుకొని ఒక 3 విజిల్స్ ఉంచుకోవాలండి. చిన్న గ్లాస్ వేసుకోవాలి వాటర్. చాలా బాగుంటుంది. 3 విజిల్స్ ఉంచుకోవాలి. చపాతీ, రోటీ, రైస్లో కూడా చాలా బాగుంటుందండి. అయిపోయి 3 విజిల్స్ పక్కన పెట్టుకుందాం. కుక్కర్ చల్లగా అవుతుంది. స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టుకుందాం. కొంచెం ఆయిల్ వేద్దాం. ఆయిల్ హీట్ అవనిద్దాం. హీట్ అయిపోయిందండి. తాలింపు మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు ఒక 4-5 మిరపకాయలు వేసుకున్నాను. అల్లం తెల్లుల్లి చెదగొట్టేసి కొంచెం వేగాలి ఇవి. వేగిపోయండి. ఉల్లిపాయలు ఒక 3 ఉల్లిపాయలు పెద్ద సైజు తీసుకున్నాను. వేగాలి, బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు వేయించుకోవాలి.
కొంచెం పసుపు పావు స్పూన్ వేసుకోవాలండి. పసుపు, కారం ఒక స్పూను, సాల్ట్ ఒక స్పూను. ఈ స్కిప్ మిస్ అయిందండి. పసుపు, ఉప్పు, కారం వేసుకోవాలి. కొంచెం మగ్గనిద్దాం. అలాగా బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు వేగనివ్వాలి. బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు వేగాలి. చాలా టేస్టీగా ఉంటుందండి కర్రీ. కొంచెం వేగనిద్దాం మరి కొంచెం. వేగిపోతున్నాయండి, అయిపోయి కానిచ్చాయి. బ్రౌన్ కలర్ వస్తే సరిపోతుంది. కారం, ఉప్పు మీ టేస్ట్ తగ్గట్టు మీరు వేసుకోండి. చపాతీకి, రోటీకి, రైస్కి చాలా బాగుంటుందండి కర్రీ. ఇప్పుడు ఈ కుక్కర్లో ఉడికించుకున్నాం కదండి ఇవి, అవి వేసేయాలన్నమాట. ఇవి బుట్టాన క్యారెట్ ఉడికించి పెట్టుకున్నదేమో ఇందులో వేసేయాలి, వాటర్తో సహా వేసేయాలన్నమాట. వాటర్ వంపకూడదండి, వాటర్తో వేసేయాలి. అలాగా శుభ్రంగా కలుపుకుందాం.
బాగా వేగాలండి కూర మొత్తం అంతానా, దగ్గరగా ముద్దలాగా నీరంతా ఇంకిపోవాలి. ఇంకిపోయిన తర్వాత ఒక 10 మినిట్స్ వరకు వేయించుకోవాలి. కూర అంతా దగ్గర ముద్దలా వేగితే బాగుంటుంది. మూత పెట్టేద్దాం, అలా మగ్గుతుంది. ఒకసారి కలుపుకుందాం అండి. మూత పెడుతున్నాను. సిమ్లో పెట్టి దగ్గరికి అలాగా వేగితే బాగుంటుందండి, కూర టేస్ట్ బాగుంటుంది. నీరు ఇంకిపోయినా సరే అలా సిమ్లో పెట్టి ఉంచాలి కొంచెంసేపు, దగ్గరికి బాగా ఎర్రగా వేగాలి. వేగితే ముద్దుగా బాగుంటుంది అనమాట. కారం మీ టేస్ట్ తగ్గట్టు మీరు వేసుకోండి. ఇప్పుడు లైట్గా అయిపోయిందండి కూర. లాస్ట్లో కొత్తిమీర వేసేద్దాం. దగ్గరికి అయిపోయింది కూర, చక్కగా వేగిపోయింది. కొత్తిమీర వేసుకొని ఒక 1 మినిట్ 2 మినిట్స్ ఉంచుకొని కలిపేసి ఉంచుకుందాం. అయిపోయిందండి కర్రీ.
స్టవ్ ఆఫ్ చేస్తానండి. అయిపోయింది కర్రీ. అయిపోయిందండి కర్రీ. బుట్ట క్యారెట్ బుట్ట కర్రీ రెడీ అయిపోయిందండి. ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.